తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్టు నెల ఇరవై ఎనిమిదో తారీఖు బుధవారం, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: ప్రకృతి సంబంధి అయిన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనంగా ఉన్నవి, అవి ఆత్మానుభవం చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. దేవుని వాక్యం బోధిస్తుంది. ఈరోజు ప్రకృతి సంబంధమైన మనుషులకు దేవుని ఆత్మ విషయాలను అర్థం చేసుకునే మనసు వారికి ఉండదు. ఎందుకంటే వారు అంగీకరింపలేరు కూడా. ఎందుకంటే ప్రకృతి సంబంధమైన మనుషులు వాళ్ళు. అవి వారికి ఎలా కనపడతాయి అంటే వెర్రితనంగా కనపడతాయి. అందుకని మనం చేసే భక్తి, ఆరాధన ప్రతి విషయం కూడా వారు వెర్రితనంగానే చూస్తారు. మనలో ఉన్న శక్తిని వారు గ్రహించలేరు. ఎందువలనంటే అవి ఆత్మచేతనే వివేచింపదగును కానీ శరీర సంబంధి అయిన వాడు దాటిని వివేచింపలేడు కనుక అతనికి ఆత్మ ప్రత్యేకించి ఏర్పాటు చేసే విషయాలను అర్థం చేసుకునే మనసు అతనికి ఉండదు. అందువలన దేవుని వాక్యం అర్థం కాదు కనుక అలాంటి వారు దేవుని వాక్యాన్ని వెర్రితనంగా ఆలోచన చేస్తారు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక దేవుని బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. God bless you all.